Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీకు నా దగ్గర ఉన్న రకాలన్నీ మీకు చూపిస్తానన్నమాట. ఐదు వందల అరవై ఒక మాకు పెట్టండి, ఫోటోలు పెట్టండి అని అడుగుతున్నారు. మీకు వీడియోలో చూపిందామనేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. ఐదు వందల అరవై ఇలా ఉంటుందన్నమాట అండి. కలర్ తక్కువగా ఉంటుందన్నమాట. ఐదు వందల అరవై కలర్ తక్కువ ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇది నెంబర్ వన్ అన్నమాట. ఇది ఎంత కలర్ ఉందో వైట్ ఉంటుంది అన్నమాట. ఇది ఇది కొంచెం బిస్కెట్ కలర్లో ఉంటుంది అన్నమాట అండి. అందుకని మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, మనం డైరెక్ట్గా తినే కన్నా మనం ఏపుకొని కూరలు వేసుకొని తింటే దానికి దీనికి తేడా ఏమి ఉండదండి, రెండు ఒకలాగా ఉంటాయి. అలాగే అంజీరా అండి, ఇది అంజీరా వచ్చేసి మీకు కిలో వచ్చేసి పదమూడు వందలండి. మీకు ఐదు వందల అరవై రకం అండి. ఇది ఏంటా అని అనుకుంటారు, ఐదు అరవై రకం అండి. ఇది కిలో ఏడు వందల యాభై రకం అండి. కిలో ఏడు వందల యాభై అండి ఇది. అలా పెట్టేసుకోమ్మ, ఇది చూపిస్తాను. ఇది కూడా ఒకసారి అందించే నాకు. ఇది ఇది మూట మూట ఒకసారి అందించేస్తే.
మూట.
అలాగే మీకు వాల్నట్ అండి, ఇది కిలో పన్నెండు వందలండి. డేట్స్ వచ్చేసి మీకు కిలో నాలుగు వందలు. జంబో గుళ్ళు వచ్చేసి కిలో తొమ్మిది వందలండి. ఇగోనండి, తీసుకుంది కానీ
ఆ పని మీద వేసుకుంటుంది.
వేసుకుంటా సైజ్ ఎత్తా కదా. ఇది కిలో వచ్చేసండి ఏడు వందల యాభై రూపాయలు అన్నమాట. ఇది మీకు నెంబర్ వన్ క్వాలిటీ అండి. కిలో వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. కిలో ఏడు వందల యాభై రూపాయలు. అందరూ ఆర్డర్ చేసుకోండి. ఇది స్టాక్ ఉన్నంతసేపు అండి, మళ్ళీ స్టాక్ అయిపోతే మాత్రం మీకు రేటు పెరిగిపోద్ది అన్నమాట. ఎందుకంటే అండి పిక్కల రేట్లు బాగా పెరిగినాయి, కిలోకి యాభై రూపాయలు పెరిగినట్టు పెరుగుతుందండి. అందుకనే చెప్తున్నాను, ఈ రెండు రోజుల్లోనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. రేపు లైవ్లో అయితే మాత్రం ఇది తీసేసుకోవా భారతి. మీకు నెంబర్ వన్ బద్ద చూపించాను కదండి, అదండి. ఈ గుళ్ళు మీకు ముక్కలండి, నెంబర్ వన్ ముక్క అండి. అలాగే నెంబర్ టూ ముక్క కూడా ఉంటుంది. నెంబర్ వన్ ముక్క వచ్చేసి ఏడు వందలు. అలాగే మీకు ఇది కిస్మిస్ అన్నమాట అండి. కిస్మిస్ వచ్చేసి మీకు కిలో ఐదు వందల ఇరవై రూపాయలు. సన్ఫ్లవర్ సీడ్స్ అండి ఇవి. సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చి మీకు కిలో వచ్చేసి మీకు మూడు వందలేనండి. పిస్తా వెయ్యి యాభై రూపాయలు కిలో. ఇది పావు కిలో ప్యాకెట్టు. మీకు జీడిపప్పు పట్టి ఉంటుందండి, అచ్చు అన్నమాట, స్వీటు. ఆ హాట్ కూడా కావాలి అంటే తెప్పిస్తానండి, కాకపోతే రేట్ ఎక్కువ అన్నమాట. మీకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఎంత పడుతుందండి అది హాట్ అయితే. ఇది స్వీట్ కాబట్టికి మీకు ఆరు వందలేనండి కిలో ఇది. అలాగే మీకు ఇది గుమ్మడి గింజలు అన్నమాట, కిలో నాలుగు వందల ఇరవై రూపాయలు. మెయిన్ బాదం పప్పు అండి, కిలో ఎనిమిది వందల ముప్పై రూపాయలండి. డేట్స్ చెప్పేశాను కదా. మ్యాంగో జెల్లీ ఇది రెండు వందలండి కేజీ.
కేజీ రెండు వందలండి. ఇదొక చిన్న వీడియో అన్నమాట, మీ అందరికీ అప్డేటు ఇచ్చే వీడియో.
మరి ఇది కూడా పోలే ఐదు రూపాయల ప్యాకెట్.
ఇది కూడా పంపించమంటారు వాళ్ళు. అదండి. అలాగే మీకు మీకు యావరేజ్ గుళ్ళు పంపిందన్నమాట భారతి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా ఉంటాయి, చూపించాలా? ఈ యావరేజ్ గుళ్ళు అన్నమాట. అదండి. ఇదొక చిన్న వీడియో అండి. అలాగే మా లైవ్ని ఇంత ఇదిగా చాలామంది చూస్తున్నారు. అలాగే మీ దగ్గర ఏముంటాయమ్మా, మీ దగ్గర ఏముంటాయమ్మా అని అడుగుతున్నారండి. ప్రస్తుతానికైతే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. మీకు స్పైసెస్ కూడా రేపైతే మాత్రం వీడియోలో లైవ్లో చూపిస్తాను. అలాగే పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, అలా మీకు ఊరగాయ పచ్చళ్ళు కూడా మీకు అందుబాటులోకి వస్తాయండి. అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే లైవ్ చేసేటప్పుడు మాత్రం వాట్సాప్కే రండి. ఖాళీగా ఉంటాం చూడండి, లైవ్ ఆగిపోద్ది చూడండి, అలాంటిటప్పుడు మాత్రం మీరు కాల్ చేసినా మా సార్ కానీ నేను కానీ మాట్లాడతామండి. ఇదొక చిన్న వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు అంటే నెలకి సరిపడా సరుకులన్నీ కూడా మీకు మా దగ్గర నుంచి అందించబడతాయి అన్నమాట. అంటే అన్నీ కాదండి, కిరాణా అంతా కాదు, జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్, పచ్చళ్ళు, ఊరగాయలు అన్నమాట, స్పైసెస్ ఇవి అందుబాటులోకి వస్తాయండి ప్రస్తుతానికి. తర్వాత కూడా చూడొచ్చు అన్నమాట. ఇది ఒక చిన్న వీడియో అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు వచ్చేసి ismart advita vlogs అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మీకు మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ వస్తుందన్నమాట. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.